Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. స్పీడ్ పెంచిన జగన్, ఇడుపులపాయలో మ్యానిఫెస్టో, ఇచ్ఛాపురం నుండి ప్రచారం. 2024 సంవత్సరం ఎన్నికల్లో తిరిగి అధికార పీఠాన్ని చేజిక్కించుకోవడమే లక్ష్యంగా వైసీపీ అధినేత సీఎం జగన్ వేగంగా కాలు కదుపుతున్నాడు. అన్ని పార్టీల కంటే ముందుగా ఎన్నికల శంఖారావాన్ని ఊది దూకుడు మీదున్న జగన్ ఫైనల్ లిస్టు మేనిఫెస్టోను రెడీ చేసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించేందుకు సిద్ధమయ్యాడు. ఈ నెల 16వ తారీఖున ఇడుపులపాయలో పర్యటించనున్న జగన్ అక్కడే అభ్యర్థుల జాబితాను, ఎన్నికల మేనిఫెస్టోను ప్రారంభించనున్నాడు. ప్రస్తుతం అమల్లో ఉన్న సంక్షేమ పథకాలతో పాటుగా పింఛన్ల పెంపు, డ్వాక్రా రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి ప్రజాకర్షక పథకాలు ఉండనున్నాయని తెలుస్తోంది. ఇడుపులపాయలో మేనిఫెస్టోని రిలీజ్ చేసిన తర్వాత అక్కడ నుండి ఇచ్చాపురానికి బయలుదేరి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నాడు సీఎం జగన్. మరో 2 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో జగన్ ప్లాన్ను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. సీఎం జగన్కే మళ్లీ పట్టం కడుతున్న ప్రజలు, సర్వేల్లో వైఎస్ఆర్సీపీదే హవా. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం ఖాయమని ఇప్పటికే పలు సర్వేలు వెల్లడించాయి. ప్రతిపక్షాలు ఎన్ని పొత్తులతో కలిసి వచ్చినా ప్రజలు మాత్రం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నామని సర్వేలు చెబుతున్నారు. ఏపీలో ఎన్నికలకు సంబంధించి తాజాగా మరో 2 సర్వేలు కూడా వెల్లడించాయి. వీటిల్లో కూడా వైఎస్ఆర్సీపీదే ఘన విజయమని చెప్పుకొచ్చాయి. పేదలకు ఆలంబనగా నిరంతరాయంగా కొనసాగుతున్న సంక్షేమ పథకాలు, జనాభాలో దాదాపు 90% మందికి నేరుగా అందుతున్న నగదు, అవినీతికి తావులేని స్వచ్ఛమైన పారదర్శక పాలన జనాదరణకు మరింతగా పెంచాయని వైఎస్ఆర్సీపీ నమ్ముతోంది. అందుకే 175 అసెంబ్లీ స్థానాల్లోనూ విజయం సాధించడం అసాధ్యమేమీ కాదని ఆ పార్టీ ముందు నుంచి చెబుతోంది. తమకు క్షేత్రస్థాయిలో పరిస్థితి తెలుసు కాబట్టే why not 175 అంటున్నామని సీఎం జగన్ పార్టీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇక తాజాగా Zee News Matrize poll survey ప్రకారం లోక్సభ స్థానాలు వైఎస్ఆర్సీపీకి 19, టీడీపీ 6, బీజేపీ నిల్లు. జాన్డార్ ఇండియా సర్వే ప్రకారం అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్సీపీకి 125, 49.2%, టీడీపీకి 50, 46.3%, బీజేపీకి 1.1% ఇలా సర్వేలు చెబుతున్నాయి. లోక్సభ స్థానాలు వైఎస్ఆర్సీపీకి 17, టీడీపీకి 8, బీజేపీ నిల్. ఇదే సమయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పనితీరుపై ప్రజలు ఎంతో విశ్వాసం ఉంచారు. సీఎం జగన్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల పట్ల తాము సంతృప్తిగా ఉన్నట్లు చెప్పారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి జగన్ పనితీరు బాగుందని దాదాపు 62% ప్రజలు మద్దతిచ్చారు. అంతకుముందు ప్రముఖ వార్తా ఛానల్ టైమ్స్ now survey కూడా ఏపీలో ఫలితాలపై సర్వేను వెల్లడించింది. అప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే పార్టీ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని పేర్కొంది. వైఎస్ఆర్సీపీకి 24 నుంచి 25 స్థానాలు గెలుస్తుందని టైమ్స్ now ETG చేసిన సర్వే తేల్చింది. టీడీపీ ఒక్క స్థానంలో మాత్రమే గెలిచే అవకాశం ఉన్నట్టే సర్వేలో పేర్కొంది. ఏపీలో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీదే హవా అని లేటెస్ట్ సర్వే ఏం చెప్పిందంటే, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ మరో సర్వే బయటకు వచ్చింది. టైమ్స్ now మ్యాట్రిజీ సర్వేలో ఏపీలో ఈసారి కూడా ఫ్యాన్ పార్టీ హవా కొనసాగుతుందని తేలింది. ఏపీలో మొత్తం 25 లోక్సభ స్థానాలు ఉండగా అత్యధిక స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంటుందని టైమ్స్ now మ్యాట్రిజీ సర్వే అంచనా వేసింది. అలాగే జగన్ పనితీరుపైన మెజారిటీ ప్రజలు సంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలిపింది. సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలన్నీ తమ బలబలాలు, వ్యూహాలపై దృష్టి సారించాయి. గెలిచేందుకు ఏం చేయాలనే దానిపై ప్రణాళికలు రచిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరిగితే ఏ రాష్ట్రంలో ఏ పార్టీకి ఓటర్లు పట్టం కడతారనే దానిపై టైమ్స్ now survey చేసింది. ఆ సర్వే తాలూకు ఫలితాలు తాజాగా విడుదలయ్యాయి. సార్వత్రిక ఎన్నికలతో పాటుగా ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా సర్వే ఏపీలో హాట్ టాపిక్గా మారింది. టైమ్స్ now మ్యాట్రిజ్ సర్వేలో ఏపీలో ఈసారి వైసీపీ గాలి వీస్తుందని వెల్లడైంది. కేవలం ఎంపీ సీట్ల వరకే సర్వే చేసిన నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 25 ఎంపీ సీట్లకు గాను వైఎస్ఆర్సీపీ 19 స్థానాల్లో విజయం సాధిస్తుందని టైమ్స్ now మ్యాట్రిజ్ సర్వే అంచనా వేసింది. విపక్ష జనసేన, టీడీపీ కూటమికి 6 ఎంపీ స్థానాలు దక్కొచ్చని అంచనా వేసింది. జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ ఏపీలో ఖాతా తెరవడం కష్టమేనని టైమ్స్ now మ్యాట్రిజ్ సర్వే వెల్లడించింది. ఇదే సమయంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అద్భుత పనితీరు కనపరుస్తున్నారని సర్వేలో వెల్లడైంది. టైమ్స్ now మ్యాట్రిజ్ సర్వేలో ఏపీ సీఎం జగన్ పనితీరు అద్భుతంగా ఉందని 38% మంది అభిప్రాయపడ్డారు. మరో 26% మంది ప్రజలు జగన్ పరిపాలన బాగుందని సంతృప్తి వ్యక్తం చేశారు. 34% మంది జగన్ పనితీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేయగా 2% మంది ఏమీ చెప్పలేమని వెల్లడించినట్లు టైమ్స్ now matrix survey తెలిపింది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.